SK news Telugu ఛానల్కు స్వాగతం.
కార్మికుల హక్కులను కాలరాచే లేబర్ కోడ్లను రద్దు చేయాలి అంటూ ఆర్డీఓ కార్యాలయం వద్ద CITU ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి ధర్నా చేపట్టారు. దేశవ్యాప్తంగా జరుగుతున్న ఆందోళనలలో భాగంగా కళ్యాణదుర్గం పట్టణంలో ఆర్టీసీ బస్టాండు నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు CITU Achyut Prasad ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి కేంద్ర ప్రభుత్వంపై నినాదాలు చేస్తూ ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. వారు మాట్లాడుతూ రైతులు పండించిన పంటలకు కనీస మద్దతు ధర చట్టం చేయాలి, విద్యుత్ సవరణ బిల్లు రద్దు చేయాలి, రైతులకు అన్ని రకాల రుణాలను మాఫీ చేయాలి, ఉపాధి హామీ పథకం పనిదినాలు రెండు వందల రోజులకు పెంచాలి, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి, కార్మికులకు కనీస వేతనం అమలు చేయాలని, నిత్యావసర సరుకులు ధరలను నియంత్రించాలని, కాంట్రాక్టర్ పద్ధతులలో పనిచేస్తున్న అన్ని రంగాల కార్మికులను రెగ్యులర్ చేయాలి, మున్సిపల్ కార్మికులకు రక్షణ పరికరాలు అందించాలి, శ్రీరామరెడ్డి సత్యసాయి కార్మికులకు ప్రతి నెల వేతనాలు వచ్చేలా చూడాలన్నారు. వీటన్నిటిపై సమస్యలతో కూడిన వినతిపత్రాన్ని ఆర్డీఓ కార్యాలయ ఏఓ ఎన్ ఈశ్వరమ్మకు అందజేశారు. ఈ కార్యక్రమంలో CITU నాయకులు, అంగన్వాడీ కార్యకర్తలు, మున్సిపల్ కార్మికులు, హమాలి కార్మికులు, శ్రీరామరెడ్డి సత్యసాయి కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
హరిస్తూ ఏ వారి అందరికీ CITU ఎర్ర జెండా అండగా ఉంది. CITU జెండా చేతపడుతూ అవసరమైతే ప్రాణాలు త్యాగం చేతైనా సరే కార్మికులకు ఈ ప్రభుత్వాల నుంచి రావాల్సినటువంటి.
ఎన్నికల తర- ముందు దేశంలో దాదాపు అందరికీ తెలిసిన విషయమే, సంవత్సరం పాటు దాదాపు ఎనిమిది వందల మంది రైతులు ప్రాణాలు అర్పించి ఈరోజు ఆ వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తే మేము వ్యవసాయ చట్టాలను అమలు చేయము, రద్దు చేస్తామని చెప్పేసి చెప్పినారు. చెప్పిన తర్వాత ఇప్పుడు మరీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీని అమలు చేయలేరు. ఏ ప్రపంచంలోనే ఇంతవరకు అయింది, ఎక్కడ కూడా ఒక ప్రధాని రైతులకు క్షమాపణ చెప్పిన దాఖలు కానీ ఈయన చెప్పిన.
దేశవ్యాప్తంగా కార్మికులు, రైతుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి కలెక్టరేట్ల వద్ద, రెవెన్యూ డివిజన్లో, ఆర్డీఓ ఆఫీసుల వద్ద నిరసన కార్యక్రమాలు CITU రైతు సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. ప్రధానంగా కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చారు. ఆ లేబర్ కోడ్లన్నింటినీ కూడా వెంటనే రద్దు చేయాలి. కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలి. రైతులు పంటలు పండించుకోవడానికి అవసరమైన రుణాలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. వ్యవసాయ కూలీలకు సంబంధించి ఉపాధి హామీ పనులు రెండు వందల రోజులకు పెంచాలి. అదేవిధంగా కూలీ ఆరు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కార్మికులు స్కీముల్లో పనిచేస్తున్న వర్కర్లందరికీ కూడా అతి తక్కువ గౌరవ వేతనం ఇచ్చి ఎక్కువ పని గంటలు పనిచేయిస్తున్నారు. అది అందుకనే వీళ్ళందరికీ కూడా శాశ్వత ఉద్యోగులందరినీ కూడా శాశ్వత ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనం అమలు చేయాలి, పీఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.